ఓం శ్రీ మహారాజ్ఞే నమః. లలితాదేవి మంత్రాలలో ఒక అత్యద్భుతమైన మంత్రం ఇది. రాజ్ఞి అంటే రాణి అనర్థం. అమ్మవారు గొప్ప రాణి, ఆ తల్లి కంటే పైన మించిన మరొక రాణి లేదనమాట. అందుకని ఆ తల్లిని మహారాజ్ఞి. ఇంకా ఆధిపత్యం అంటే సంపూర్ణంగా జగత్తు మీద ఆ తల్లికి మాత్రమే ఉన్నది. ఆధిపత్యం ఉంది కదా అని ఆ తల్లి విశృంఖలంగా ఉంటుందా అంటే లేదట. మళ్ళీ అవ్వడానికి అన్ని శక్తులు ఉన్నా, ఎవరినైనా అదుపులో పెట్టే శక్తి ఉన్నా ప్రేమతో మాత్రమే మారుస్తుంది. ప్రేమతో చెప్పినప్పటికీ వినిపించుకోకపోతే అప్పుడప్పుడు వాళ్ళని మొట్టికాయలు మొట్టి శిక్షించి, తల్లి గనక శిక్షిస్తే లోపం ఉండదు గనక, తప్పు ఉండదు గనక వీళ్ళని దారిలో పెడుతుంది. అందుకని అమ్మవారిని శ్రీ మహారాజ్ఞి అన్నారు. మహారాజు అంటే కామేశ్వరుడు, పరమేశ్వరుడు. ఆయన చాలా గొప్పరాజు. అందుకే చూడండి, కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః అంటారు. ఆయన మహారాజు, ఆయనకి పైన మరొక రాజు లేడు, చక్రవర్తి అనమాట. ఆ చక్రవర్తికి ఇల్లాలు కూడా. ఇన్ని అర్థములు కలిగిన మహారాజ్ఞి అనే నామం లలితా సహస్రనామంలో ఉన్నది. దానికి ముందు ఓం ప్రణవం చేర్చి, వీలున్నవారు ఐం హ్రీం శ్రీం అనే బీజములు కూడా కలిపి ఓం ఐం హ్రీం శ్రీం మహారాజ్ఞై నమః అని ఉచ్చరిస్తే ఇప్పుడు ఇది మహామంత్రం అవుతుంది. నమః అనే క్రియాపదం ప్రణవం చేరిస్తే చాలు ఏదైనా మంత్రం అవుతుంది. ఈ మంత్రం జపించడం వల్ల మనకేమిటి లాభము అంటే ఆధిపత్యం కోసం దీన్ని చెయ్యమన్నారు. చాలామందికి ఏదైనా పదవి పొందాలి, లేదా ప్రజలకి నాయకులు అవ్వాలి, మినిస్టర్లు అవ్వాలి, వాటి కాలంలో అయితే పూర్వం మహారాజులు అవ్వాలని కోరిక. ఈ కోరిక ఉన్నవారు 90 రోజుల పాటు ఈ మంత్రాన్ని సూర్యోదయ సమయానికి లేచి హాయిగా స్నానం చేసి ఆ తర్వాత నుదుట కుంకుమ బొట్టు పెట్టుకుని 108 సార్లు జపిస్తే కోరుకున్న ఆధిపత్యం వస్తుంది. మళ్ళీ మనకు ఒక అనుమానం, అరుణోదయ వేళ అంటే ఏమిటి అని. సూర్యుడు తూర్పు దిక్కున ఇంకా ఉదయించడానికి ముందు కొంచెం ఎర్రబడుతుంది ఆకాశం, అదిగో అప్పుడు స్నానం చేయాలట. స్నానం చేసిన వెంటనే బొట్టు పెట్టుకోవాలి. ఒకే ఆసనం మీద కూర్చుని కదలకుండా చెయ్యాలి 108 సార్లు. ఓం శ్రీ మహారాజ్ఞై నమః అంటూ జపం చెయ్యాలి. మధ్యలో ఆసనం మీద నుంచి లేస్తే ఆ జపం అంతా హాని అయిపోతుంది అన్నారు. అంటే వ్యర్థం అయిపోతుంది, దానివల్ల ప్రయోజనం లేదు. కాబట్టి ఇంకొకళ్ళతో మాట్లాడకుండా కదలకుండా ఒకే ఆసనం మీద కూర్చుని 108 చెయ్యాలి.
ఇది చేస్తే మనకి ఆధిపత్యం లభిస్తుంది. ఇంకా ఉద్యోగాలలో కొంతమందికి ఏమిటో ఎంత కష్టపడినా జీతం పెరగదు, అనుకున్న ప్రమోషను రాదు. దానికి కూడా వామకేశ్వర తంత్రంలో దీన్ని ఎలా చేయాలో చెప్పారు. 81 రోజుల పాటు ఇందాకట్లాగే సూర్యోదయ సమయానికల్లా స్నానం చేసి దర్భాసనం మీద కూర్చుని, దర్భలని ప్రత్యేకంగా ఉంటే వాటి ఆసనాలు ఇవాళ అన్ని చోట్ల దొరుకుతున్నాయి. అది కూడా గడ్డి, దర్భ కూడా ఒక రకమైన గడ్డి అన్నమాట. దానితో తయారు చేసిన ఆసనం మీద కూర్చుని రోజు 108 పర్యాయాలు జపం చెయ్యాలి కదలకుండా 81 రోజుల పాటు. ఇక్కడ మళ్ళీ ఇంకొక అనుమానం మనకి, శిరస్నానం చెయ్యాలా లేక మామూలు స్నానం చాలా అని. ఆరోగ్యం సహకరిస్తే వాళ్ళు రోజూ తలకి స్నానం చెయ్యొచ్చు. కానీ కలియుగంలో ఎక్కువ మందికి రొంపలు మొదలైనటువంటివి ఉంటాయి కనుక శుక్రవారం శుక్రవారం శిరస్నానం చేస్తే చాలు. విడిచిపెట్టకుండా 81 రోజుల పాటు దీన్ని పారాయణ చేస్తే, జపం చేస్తే అప్పుడు ఉద్యోగంలో కూడా మంచి ఔన్నత్యం వస్తుంది, జీతం పెరుగుతుంది. ఆడవాళ్ళు మధ్యలో బయట ఉన్నప్పుడు 4 రోజులు ఆపేసి 5వ రోజు నుంచి కొనసాగించవచ్చు. అది కూడా దీక్ష కిందే లెక్క అనమాట. అది శరీర ధర్మం కనుక. ఇలా చేసి ఈ మంత్ర అనుష్ఠానంతో మంచి ఆధిపత్యం, ఉద్యోగాల్లో ఉన్నతిని పొందవచ్చు. మరొక్కసారి మంత్రం చెబుతున్నాం. ఓం శ్రీ